చాలా మంది మహిళలు పెద్ద పెద్ద చదువులు చదివినా కూడా పెళ్ళైన తర్వాత ఇల్లాలుగానే ఉండిపోతున్నారు. కొంతమంది అయితే పెళ్ళైన వెంటనే చదువును మధ్యలో డ్రాప్అవుట్ అయిపోతున్నారు. కానీ నికీషా గారు పెళ్ళైన తర్వాత కూడా 8 నెలల గర్భంతో కూడా ఆమె ఎగ్జామ్స్ రాసి, జడ్జీల కోసం ఎగ్జామ్ రాసి ఒక్క మార్కుతో ఫెయిల్ అయి మళ్ళీ ప్రయత్నం చేసి ఆమె ఏకంగా జడ్జిగా మారిన నికీషా గారు. నికీషా గారు బీటెక్ పూర్తి చేశారు. బీటెక్ పూర్తయిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తా ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆమె జడ్జిగా ఉన్నటువంటి క్రాంత్ కుమార్ గారితో వివాహమైనది. వివాహం అయిన తర్వాత భర్త ప్రోత్సాహంతో, భర్త సహకారంతో ఆమె ఎల్ఎల్బి పూర్తి చేసింది. ఎల్ఎల్బి పూర్తి చేసిన తర్వాత ఆమె జడ్జి కోసం ఎగ్జామ్ రాసింది. ఆ ఎగ్జామ్ రాసే పోయినప్పుడు ఆమెకు 8 నెలల గర్భం ఉంది. ఆ గర్భంతోనే ఆ ఎగ్జామ్ రాసినప్పుడు ఆమె కేవలం ఒక్క మార్కుతో ఆ ఉద్యోగం పొందలేకపోయింది. తర్వాత ఆమె మళ్ళీ ట్విన్స్ పుట్టారు. ఆ ట్విన్స్ పుట్టిన తర్వాత, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ప్రయత్నం చేసి చదువుకుంటా ఉంది. ఇంట్లో పని చేసుకోవడము, పిల్లలు చూడడము, అంతేకాదు అత్తకు చిన్న ఆపరేషన్ అయింది. అత్తను కూడా చూసుకుంటూ, పిల్లలు పెంచుకుంటూ, మళ్ళీ చదువుకొని ఆమె జడ్జి కోసం ఎగ్జామ్ రాసింది. ఆ జడ్జి కోసం ఎగ్జామ్ రాసినప్పుడు ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని ఆమె ఏకంగా జడ్జిగా మారింది. ఆమె యొక్క భర్త జడ్జిగా ఉండడము, ఆమె తండ్రి జడ్జిగా ఉండడము, అందువల్ల వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ మాదిరి నేను కూడా జడ్జి కావాలనే ఉద్దేశంతోనే ఆమె కూడా 8 నెలల గర్భంతో ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయి మళ్ళీ కూడా ఎగ్జామ్ రాసి మళ్ళీ పాస్ అయి ఆమె ఆ ఇంట్లో మూడవ జడ్జిగా ఉన్నారు నికీషా గారు. ఫ్రెండ్స్, స్టూడెంట్స్, మీరేం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. మీకోసం మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు. మీరు బాగా చదువుకోవాలని, ఉద్యోగం తెచ్చుకోవాలని, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. అంతేకాదు, మీకోసం ఎంతో దూరం నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చి మీ ఉపాధ్యాయులు, మీ టీచర్స్ మీకోసం ఎంత కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. మీ ఉపాధ్యాయులు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, లేక గవర్నమెంట్ కానీ, వీళ్ళంతా కూడా మీరు బాగా చదువుకోవాలని, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని, మీరు ఉద్యోగం తెచ్చుకోవాలని, మీరు ఒక స్థాయిలో ఉండాలని కష్టపడుతున్నారు. కానీ మీరు ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. మీరు స్కూల్కి పోతున్నారు, కాలేజీకి పోతున్నారు, ఖచ్చితంగా మీరు మనసు పెట్టి చదువుతున్నారా? ప్రతి ఒక్క పుస్తకం నుండి సిలబస్ను చదువుకుంటున్నారా? మీరు చదువు కోసం ఎంత కష్టపడుతున్నారు, మార్కుల కోసం ఎంత కష్టపడుతున్నారు, ఉద్యోగం తెచ్చుకోవాలని ఎంత కష్టపడుతున్నారు ఒకసారి ఆలోచించండి. ఈమె చూడండి, వివాహమైన తర్వాత కూడా, పిల్లలు పుట్టినా కూడా ఆమె చదువుతా ఉందంటే ఆమె యొక్క కమిట్మెంట్ ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు బరువు బాధ్యత లేకపోయినా, వివాహం కాకపోయినా, ఎన్ని సమస్యలు లేకపోయినా కూడా మీరు చదవలేకపోతున్నారు. కానీ నికీషా గారు పెళ్ళైన తర్వాత కూడా, పిల్లలు పుట్టిన తర్వాత కూడా అత్తను చూసుకుంటూ, తర్వాత భర్తను చూసుకుంటూ, పిల్లలు పెంచుకుంటూ చదువుతా ఉందంటే ఆమె ఎంత కష్టపడి ఉంటుందో, ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, చాలా మంది మహిళలు ఇప్పుడు చదువు మధ్యలో మానేసి వివాహం తర్వాత చదువు పక్క పెట్టేస్తున్నారు. కానీ ఎవరైతే పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఏ స్థాయిలో ఉన్నా కూడా చదువును పూర్తి చేసుకొని మీరు ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం చేయగలిగితే, మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగితే, భవిష్యత్తులో మీకు ఏ సమస్యలు వచ్చినా, మీ భర్త ఉన్నా లేకపోయినా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోయినా, మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా నువ్వు చదువుకున్న చదువు, నువ్వు చేస్తున్న ఉద్యోగమే నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చదువును పూర్తి చేయకుండా ఉండదండి. చదువు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మీకు అనుకూలంగా మీకు తగిన జాబ్ ఖచ్చితంగా చేయండి. ఎప్పుడైతే మీరు జాబ్ చేయగలుగుతారో, మీ చదువును పూర్తి చేయగలుగుతారో, మీరు ఖచ్చితంగా పెద్ద అయ్యాక మీకు సమస్య లేకుండా ఉండగలుగుతారు. కానీ ఇప్పుడు బాగుంది కదా, ఇప్పుడు సుఖం ఉందని చెప్పేసి భర్త సంపాదిస్తున్నాడని భార్య, భార్య సంపాదిస్తున్న భర్త, ఈ విధంగా ఒకరి మీద ఒకరు డిపెండ్ అయి ఉండగలిగితే మీరు చాలా ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి ఎవరికి వారు, ఎవరు ఉంటారు ఎవరు పోతారో తెలియదు. కాబట్టి ఎవరి సంపాదన వారికి ఉండాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎవరి గుండె ధైర్యం వాళ్ళకు ఉండాలి ఉద్దేశంతోనే మీరు ఖచ్చితంగా మీరు మీ స్థాయిలో ఒక్క స్థాయిలో ఉండే విధంగా మీరు చదువు పూర్తి చేసుకోండి, ఉద్యోగం చేసుకోండి, లేదా ఏదో ఒక దాంట్లో స్థిరపడండి. మీరు ఖచ్చితంగా 4 రూపాయలు సంపాదించుకొని వెనకేసుకోండి. భవిష్యత్తు కోసం మీరు ఖచ్చితంగా కష్టపడండి, అది ఇప్పుడే కష్టపడండి.